జై thukkuguda. మహేశ్వరం, కందుకూరు, జల్పల్లి నుండి వచ్చిన అక్క చెల్లెలు, అన్నదమ్ములు, మీకోసం ఏర్పాటు చేసిన ఈ రోడ్ షోకు ముఖ్య అతిథిగా వచ్చిన మన గౌరవనీయులు పెద్దలు, మన ముఖ్యమంత్రి వర్యులు అన్న రేవంత్ రెడ్డి గారు, thukkuguda మన congress కి పక్కా మంచి శుభ సూచకం, మంచి అడ్డ అయింది. మన అన్న రేవంత్ అన్న ఇక్కడికెళ్ళే గలమెత్తిండు, ఇక్కడనే ఆరు గ్యారంటీలు చెప్పిండు, ముఖ్యమంత్రి అయ్యిండ్రు. మొన్న రాహుల్ గాంధీ గారు ఇదే గడ్డ మీద మొన్నొచ్చి congress పార్టీ మేనిఫెస్టో పాంచ్ నాయ్ పచ్చీస్ పటాకే అని చెప్పిండ్రు. కాబోయే ముఖ్యమంత్రి అయిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు. ఈ గడ్డ మీదకి వెళ్ళి ఇప్పుడు మీరందరు కలిసి నన్ను కూడా దీవించండి, ఆశీర్వదించండి, ఎంపీగా పంపించండి. మే పదమూడు congress అభ్యర్థి హస్తం గుర్తు మూడో నెంబర్. నేను అడుగుతున్న బీజేపీ నాయకుల్ని, దేశ జీడిపి కాదు, చేవెళ్ల పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ జీడిపి ఎంత పెరిగిందో చెప్పండి. మొత్తం జీడిపి వంద సంపన్నులను తీసేస్తే దేశ జీడిపి ఏమైనా పెరిగిందా అని చూడాలి ఒక ప్రధానమంత్రి. ఒక ముఖ్యమంత్రిగా దేవుళ్ళ మీద ప్రమాణం చేసి ఆగస్టు పదిహేనుకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తాన్నారు. అవతలోళ్ళు సంక్షేమం వద్దు, ఇది వద్దు, అది వద్దు, ప్రొద్దున లేస్తే యూత్ యూత్ యూత్కి ఏం చేసిండ్రు అన్నా అని అడగండి మీరు. ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇచ్చిన ఇవ్వాల్సిన బీజేపీ వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి ఇచ్చింది డెబ్బై ఏడు లక్షలు. ఇరవై కోట్ల ఉద్యోగాలు బీజేపీ వాళ్ళు ఇచ్చింటే తెలంగాణ రాష్ట్రానికి డెబ్బై లక్షల ఉద్యోగాలు వచ్చేది. డెబ్బై లక్షలంటే ప్రతి కుటుంబంకి ఒక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం వచ్చేది. కుల మత మధ్యలో విద్వేషాలు పెడితే కొలువులు పుట్టాయి. ఇక నాపై పోటీ చేసే విశ్వేశ్వరరెడ్డికి ఐదు వేల కోట్ల రూపాయలు ఉన్నాయని చెప్పి డిక్లేర్ చేసిండు. ఆయనకి ఇండ్లుంటాయి, ఆస్తులుంటాయి, ఈయనకు ఇది ఆస్తి ఇంకా సంపాదించుకునేందుకు మనకు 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 మధ్యలో ఒక రిలేషన్ బిల్డప్ అయింది. నీ బాధ నేను, నా బాధ నువ్వు, మనం పంచుకున్నాం. ఉన్న నిత్యావసర వస్తువులు కలిసి తిన్నాం. రాబోయే ఐదు సంవత్సరాలు ఎప్పుడు ఇదే గడ్డ మీద ఇట్లా మనుషుల మధ్యలో నిలబడతా అని ప్రమాణం చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతున్నా. కానీ కానీ మే పదమూడు మూడో నెంబర్ congress అభ్యర్థి హస్తం గుర్తు Ranjith Reddy గుర్తు పెట్టుకోవాలి. అందరు హస్తం లేపండి, అందరూ అందరూ హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. జై congress.